షార్ట్ నోటీస్ జిల్లాలో జరుగుతున్న గ్రీన్ మ్యాన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము అలా ఉంటే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము కొన్ని ప్లేసెస్ లో కొంతమంది ఫార్మర్స్ కొంత కొంచెం ఆందోళనలో ఉన్నారు బట్ యాజ్ అలాగే అలాంటి సిచ్యువేషన్ లేదు అని పర్సనల్ గా మైసూర్ విల్ అడ్రస్ ఆల్ ఫార్మర్స్ డైరెక్ట్ అంటే ఈ షార్ట్ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది ముఖ్యంగా ఫస్ట్ మనకి గ్రీన్ మాన్యుల్ మనకి చూసుకుంటే మనము ప్యాక్స్ ఆల్ ది ప్యాక్స్ సెంటర్స్ లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము అంటే సేల్ కి పెట్టాము సో గ్రీన్ మాన్యుల్ లో మనకి చిల్లి పెసరా సేవ సన్ హ్యాండ్స్ ఉన్నాయి చాలి త్రీ వెరైటీస్ ఉన్నాయి సో ఇప్పుడు వరకు మనము సేల్స్ చూసుకుంటే అబౌట్ సిక్స్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ క్వింటాల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది మనకు అలాటెడ్ క్లోజ్ టు ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అలాట్ అయింది ఇంకా ఎక్స్ట్రా కూడా మేము అడగడం జరిగింది మనకి అది కూడా రాజస్థాన్ నుంచి వస్తుంది ఇప్పుడు మనకి సేల్స్ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ చూసుకుంటే ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అయింది ఇంకా మనకి థర్టీన్ హండ్రెడ్ లెవెన్ క్వింటాల్స్ ఇంకా అవైలబుల్ గా ఉంది మన దగ్గర సో నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా మనకి నో ప్రాబ్లమ్ నెక్స్ట్ టూ డేస్ లో ఇంకా టూ కూడా మనకి రాబోతుంది సో వీ విల్ నాట్ హ్యావ్ ఉండదు సో మనకి సరిపడా సీడ్స్ అనేది అవైలబుల్ ఉంది అండ్ కమ్ టు అవైలబుల్ నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్ లో కూడా కూడా మనకి వస్తుంది సో ఎవరు కానీ డిస్ట్రెస్ డిస్ట్రెస్ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది మళ్ళీ ఉంటుందో లేదో అని ప్లస్ ప్యాక్ సెంటర్స్ లో కూడా ఎక్కువ మంది మనకి సేల్ మనకి స్టాక్ లేదని కూడా ఏమి ఇష్యూ ఏం లేదు

అండ్ ఇప్పుడు సేల్ చేసింది ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్ మాత్రమే అండ్ ఇట్స్ అవైలబిలిటీ మన డిస్ట్రిక్ట్ లో మొత్తం టూ పాయింట్ వన్ సెవెన్ లాక్స్ అవైలబిలిటీ కూడా ఉంది సో సో మనకి అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉంది డిస్ట్రిక్ట్ లో ఏ కి కావాలన్నా కూడా ఈ లైసెన్స్ వారనే కొనుక్కోవాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం అందరికి లాస్ట్ టైం మనము చూస్తున్నట్టు కొన్ని ఫురే సీట్స్ అని కొన్ని ఫార్మర్స్ వస్తున్నారు వస్తున్నారు దగ్గరికి సో ఇన్ వ్యూ ఆఫ్ దట్ ఇప్పుడు రాబోయే సీజన్ కి కూడా ఏదైతే కాటన్ సీజన్ ఉందో దానికి కూడా మీ రిక్వెస్ట్ ఆల్ ది ఫార్మర్స్ ఏంటి అంటే స్పెషల్ గా ఓన్లీ అండ్ ఓన్లీ లైసెన్స్డ్ డీలర్స్ మాత్రమే ఓన్లీ ప్యాక్డ్ సీడ్స్ ని మాత్రమే ఫ్రీ అంటే లూజ్ ప్యాకెట్స్ అమ్మిన సీడ్స్ కాకుండా ప్రాపర్ లేబుల్స్ ఉన్న ప్యాకెట్స్ లోనే మాత్రమే కొనాలి ఆల్రెడీ సీడ్ డీలర్స్ తోటి ఫర్టిలైజర్ డీలర్స్ తోటి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది వాళ్ళకు కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్పెక్షన్ ఇవ్వడం జరిగింది అవైలబిలిటీ ఫస్ట్ థింగ్ ఇస్ అవైలబిలిటీ సెకండ్ థింగ్ ఇస్ క్వాలిటీ సో అవైలబిలిటీ కూడా యాజ్ పల్ ది పెట్టుకోవాలి సెకండ్ క్వాలిటీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు తెలీదు ఫార్మర్స్ వాళ్ళు లోన్ తెచ్చుకొని అది తెచ్చుకొని ఇప్పుడు ఫార్మర్స్ వేసుకుంటే నెక్స్ట్ త్రీ మంత్స్ తర్వాత దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది అప్పుడు వరకు చాలా డిస్ట్రెస్ లో వెళ్తున్నారు సో దాంట్లో భాగంగా చాలా స్ట్రిక్ట్ గా స్పూరియస్ సీడ్స్ అగెన్స్ట్ గా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది సో ఫార్మర్స్ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇలాంటి ప్యాకెట్స్ అమ్ముతున్నా కూడా లేకపోతే వైట్ ప్యాకెట్స్ అన్లేబుల్ ప్యాకెట్స్ దెన్ వితౌట్ బిల్ అమ్ముతున్నా కూడా అండ్ మనకి టాస్క్ ఫోర్స్ పెట్టి ఉన్నాం ఎస్పీ గారు కూడా దీని మీద చాలా స్ట్రిక్ట్ గా రెగ్యులర్ గా మీటింగ్ పెట్టుకుంటున్నాం సో మీకు అలాంటి ఎక్కడైనా కంప్లైంట్ వచ్చినా కూడా మే ద్వారా కానీ ఫార్డో ద్వారా కానీ దగ్గర దగ్గరికి రావచ్చు ప్లస్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్ గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టడం జరిగింది ఎవరికైనా గ్రీవెన్స్ సెల్ లో వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు సో దట్ విల్ టేక్ ఇమీడియట్ యాక్షన్ ఫర్టిలైజర్ కూడా మనం చూసుకుంటే ఇప్పుడు మనకి జనరల్ రిక్వైర్మెంట్ ఈ మంత్ మే జూన్ చూసుకుంటే మే మే ఓన్లీ అబౌట్ సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ మెట్రిక్ టన్ సారీ అండ్ జూన్ లో మన థర్టీ మెట్రిక్ టన్స్ రిక్వైర్మెంట్ ఉంది మన దగ్గర ఇప్పుడు డిస్ట్రిక్ట్ లో థర్టీ ఫైవ్ థౌసండ్ మెట్రిక్ టన్స్ దాకా మనకి అవైలబిలిటీ ఉంది వచ్చే జూలైలో కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది అని అసెస్ చేస్తున్నాం సో జూన్ జూలై సరిపడానికి మన దగ్గర ఫర్టలైజర్ మనకి ఆల్రెడీ స్టాక్ లో కూడా ఉంది మళ్ళీ ఇంకా వస్తుంది సో మనకి ఇప్పుడు చూస్తున్న స్టాక్ ప్రకారం వి ఉండే

ఏదైతే మనకి పిపిసి సెంటర్స్ కూడా ఉన్నాయో సో ది పిపిసి సెంటర్స్ ఇప్పుడు వరకు మంత్ లో అన్ని కేంద్రాలలో కూడా ఓపెన్ చేసే వన్ థర్టీ ఫైవ్ అయినా కూడా సిక్స్టీ ఫోర్ సెంటర్స్ లో మాత్రమే కొనుగోలు అనేది జరిగింది ఈ రోజు చూస్తే ఆల్ సెంటర్స్ కూడా క్లోజ్ అయిపోయాయి డిస్ట్రిక్ట్ లో అబౌట్ ఫోర్టీన్ థౌసండ్ టన్స్ కొనడం జరిగింది ఇష్యూ రాకుండా ఈవెన్ వర్షాలు వచ్చినా కూడా ఏ ఫార్మర్ కి డిస్క్రస్ ఏం లేకుండా ఎంఎస్పీ తోటి కొనడం కూడా జరిగింది సో ఈ రోజు కొనుగోలు కూడా ఆగిపోయింది క్లోజ్ సేల్ పర్చేజ్ ఆడి కానీ సెంటర్స్ అనేవి ఓపెన్ ఉంటాయి సో నెక్స్ట్ జూన్ సెకండ్ వీక్ కూడా సెంట్రల్స్ అనేవి ఓపెన్ ఉంటాయి కంపల్సరీగా బట్ కొనుగోలు క్లోజ్ అయిపోయింది సో పేమెంట్స్ కూడా